హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము మళ్ళీ సంతకి వెళ్ళామన్నమాట నిన్న మంగళవారము. అక్కడైతే పాప్కార్న్ ఎంత బాగా చేస్తున్నారంటే చూస్తే భలే బాగా అనిపించింది. ఫ్రెష్గా చేసి అమ్ముతున్నారు.
ఆంటీ.
ట్వంటీ రూపీస్కే బాగా మంచిగా ఇచ్చినారు. అక్కడ బౌల్ ఉంది కదా, అక్కడ ఆ బౌల్లో కొన్ని కార్న్ వేసి మొక్కజొన్న గింజలు బటర్ వేసినారు. అట్లా అంటా అంటే అవే వస్తాయి ఇంకా బయటికి. ఎంత బాగుంది చూడండి మీరే. అందుకే వీడియో తీసినాను అన్నమాట. వెజిటేబుల్స్కి వెళ్ళినాము సంతకి,
ఆ?
చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత మంచిగా అట్లా అసలు ఆయన అక్కడ అట్లా తిప్పుతా అంటే అవే వచ్చేస్తున్నాయి. ఫ్రెష్గా చేస్తున్నారు. ట్వంటీ రూపీస్కే మంచిగా ఇచ్చినారు. చూడండి ఎంత బాగుందో. అంత పెద్ద కుండకైనా కానీ యాభై రూపాయలకి అవన్నీ అమ్ముతున్నారు. అంటే అన్ని ఇస్తున్నారు అన్నమాట ట్వంటీ రూపీస్కి. ఎంత బాగుంది చూడండి. నేను యాభై రూపాయలకి తీసుకున్నాను, బాగున్నాయి ఫ్రెష్గా అనేసి. భువన్ని ట్యూషన్లో పెట్టేసి వెళ్ళామన్నమాట. నేను, జున్ను, మా హస్బెండ్ ముగ్గురం వెళ్ళినాము. తీసేసుకుని ఇంకా వెజిటేబుల్స్ తీసుకునే కన్నా వెళ్ళాను. అక్కడ అట్లా ప్లేట్లలో పెట్టున్నారు కదా, అవి వచ్చేసి ట్వంటీ రూపీస్, టెన్ రూపీస్కి అమ్ముతారు. పది రూపాయలు, ఇరవై రూపాయలు, మనకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఆ లెమన్ వచ్చేసి పది రూపాయలే అన్నమాట. నిమ్మకాయలు మన మన సైడ్ అంటే కాలు కిలో, అర కిలో అని ఇస్తారు. ఇక్కడ అట్లా లేదు, ఇక్కడ ఇట్లా ప్లేట్లలో పెట్టి అమ్ముతారు. ఇవన్నీ పది రూపాయలే అన్నమాట. కాలీఫ్లవర్ కానీ తీసుకొచ్చినాను నేను, కానీ గోబీ చేద్దామనేసి. వీడియో అంతా మంచిగా తీద్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ బాగా రష్ అయిపో రష్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, అందుకే తీయలేకపోయినాను. అందులో నైట్ టైము సరిగా కనిపించలేదన్నమాట,
అక్క எவ்வளோ தக்காளி? ஆ?
కానీ చూపిద్దామనేసి తీసినాను. మేమేమేమి తీసుకున్నాము అవన్నీ చూపిస్తాను మీకు. తమిళనాడులో ఇంత సిటీలో అయినా కానీ సంతలు బాగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ సోమవారం పూట ఒకటి జరుగుతుంది, మంగళవారం ఒకటి జరుగుతుంది మాకు దగ్గరలోనే. మేము ఎట్లా వీలైతే అట్లా తెచ్చుకుంటాము. లాస్ట్ వీక్ మంగళవారమే వెళ్ళినాము, ఈరోజు మంగళవారమే వెళ్ళినాము. అన్నీ మంచిగా తెచ్చుకున్నామంటే ఒక వన్ వీక్ ఖచ్చితంగా వస్తాయి. ఒక ఫోర్ హండ్రెడ్కి ఫ్రెష్గా వెజిటేబుల్స్ చాలా బాగుంటాయి. నాకు మన ఆంధ్ర సైడ్ కన్నా ఇక్కడ వెజిటేబుల్స్ ఇష్టము, ఎందుకంటే ఇక్కడ అస్సలు ఒక్కటి కానీ పుచ్చిపోవు అన్నమాట. మన సైడ్ పుచ్చిపోయినవి ఎక్కువ ఉంటాయి, మంచి మంచి వాటి కోసం వెతుక్కోవాలా. ఇక్కడ అస్సలు ఒక్కటి కానీ పుచ్చిపోయినవి వేయరు. కూరగాయలు అనేది మంచిగా ఉంటాయి బాగా.
చూడండి, అన్ని ప్లేట్లలోనే పెట్టి అమ్ముతున్నారు. ఎంత ఎవరైనా కానీ ఇక్కడ ఇట్లే అమ్ముతారు. మన సైడ్ అయితే కిలోలు అరకిలోలు అని సేల్ చేస్తారన్నమాట. నేను కానీ ఆకుకూర, ఫ్రూట్స్, బనానా లాస్ట్ వీక్ అదే అవ్వ దగ్గరే తీసుకొచ్చిన్నాను.
అవ్వ ఎవలా పొలము? ఇది ఎవలా అది ఎవలా?
అవి ముప్పై రూపాయలు అన్నమాట. పదహారు పదిహేడు కాయలు ఉన్నాయి ఒక్కొక్క సీప్కి.
ఆ.
నేను అన్నీ తీసుకున్నాను అన్నమాట. నేను మన సైడ్ ఏమేమి ఉంటాయో అవి మాత్రం తీసుకుంటాను. ఇక్కడ వేరేటివి నాకు తెలియదు కూర కర్రీ చేసేకి. అవన్నీ ఎండు చేపలు అన్నమాట. ఎండు చేపలు కానీ బాగా దొరు దొరుకుతాయి ఇక్కడ. మేమైతే ఎప్పుడు తెచ్చుకోము. నాకు ఎండు చేపలు చేసేది తెలియదు. తినరు పిల్లలు, తినరు, ఎవరు ఇష్టపడరు, అందుకనేసి చేయను అన్నమాట నేను. చూడండి ఎంత రష్గా ఉండారో. అప్పటికే టైము సెవెన్ థర్టీ అవుతానింది. భువన్కి సెవెన్ థర్టీకి ట్యూషన్ నుంచి తోడుకోరావాలనేసి తొందర తొందరతో వెళ్తున్నాను అన్నమాట. కరివేపాకు తీసుకుంటున్నాను నేను అక్కడ. కరివేపాకు అసలు మా ఫ్రెష్ది ఇక్కడ మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కానీ అంతా పురుగు పట్టేసి మంచిగే లేదన్నమాట.
ఎవలా కట్ట కరివేపులము அஞ்சு ரூபா.
అందుకు ఇక్కడ మంచిగా ఉంటేనా ఐదు రూపాయలే ఎంత పెద్ద కట్ట తీసుకున్నాను.
ఆ?
పుదీనా కానీ ఐదు రూపాయలే తీసుకున్నాను అక్కడే.
ఆ, రెండు పத்து రూపాయలు కుర్రా.
కూరగాయలు పర్లేదు బాగానే ఉంటాయి, బాగా నీట్నెస్ మెయింటైన్ చేస్తారు ఫ్రెష్గా. పుచ్చులు మెయిన్ పుచ్చిపోయినవి ఉండవు అన్నమాట. మనం అంత డబ్బులు పెట్టినామే ఇవన్నీ పుచ్చిపోయినాయి అని మనకు ఆ బాధ అనేది ఉండదు.
ఏ తేనె పొలమా? తేనె పొలమా?
చాలా బాగుంటాయి ఫ్రెష్గా. మన సైడ్ అయితే అస్సలు పుచ్చిపోయినవి అన్నీ కలిపి వేసేస్తారు, అడిగేగానే ఉండదు.
ముప్పదా? ఇది పొలం అవుతుందా? ఆ?
ఇక్కడ అట్లేదు, అసలు పుచ్చిపోయినవి అనేది ఉండవు, అసలు ఒక్కటిగానే ఉండవు. చూద్దామన్నా కానీ ఉండవు అన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను నేను. ఇంకా ఇంటికి వెళ్ళే ముందర అన్నమాట ఇది. ఆ ఆంటీ అక్కడ ఏం చెప్తాందంటే ఇంకా నెక్స్ట్ వీక్ కానీ ఇక్కడికే రమ్మా అని చెప్తుంది.
మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. జున్ను ఏం చేస్తున్నావు చిన్నోడా?
మా వాళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు, భువను వాళ్ళ డాడీ, జున్ను వాళ్ళ డాడీ
ఉమ్, ఏయ్ సరే పోదామా? వెజిటేబుల్స్ తీసుకున్నా అన్నీ.
ఇక్కడ ఉన్నారన్నమాట. ఇంక మేము వెళ్ళాలనేసి ఉన్నాము.
చెప్పులు వేసుకున్నానా?
జున్ను చూడండి.
ఏ కీసో చెప్పులు తీసే బ్యాగులో వేద్దామా?
ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం అన్నమాట.
దా తీసే వద్దు,
ఇంటికి వెళ్ళేసి, ఇంటికి లేదు, ఇక్కడ మార్కెట్ నుంచి డైరెక్ట్ భువన్ని దొడుకొచ్చేకనేసి వెళ్ళాలని ఉన్నాము.
పీసులే గీసులే.
వెళ్తా వెళ్తా కానీ కొద్దిగా జస్ట్ ఊరికే చిన్న క్లిప్ మాత్రం తీసి యాడ్ చేస్తున్నా, ఒక చిన్న వీడియో.
ఆ.
ఇంకా రోడ్లు కానీ మంచిగా ఉంటాయి.
పోదామా?
అసలు మన సైడ్ అయితే అన్ని గుంతలు గుంతలు మంచిగా ఉండవు. ఇక్కడ చిన్న బజార్లలో కానీ మంచిగా ఉంటాయి, బాగా వేస్తారు ఇక్కడ రోడ్లు.
పాలే
వేస్తూనే ఎప్పుడు చూసినా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏమో వేసినారు రోడ్డు మా ఇండ్ల దగ్గర, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా డ్యామేజ్ గల కానీ మళ్ళీ వేస్తున్నారు.
పాలకీర తీసుకోవాల్సింది మర్చిపోయినా.
రోడ్లు చాలా బాగుంటాయి ఇక్కడ తమిళనాడు సైడు.
ఏంటివి? పచ్చిమిర్చినా?
మన సైడ్ అసలు గుంతలు పడి ఎంత సిటీ టౌన్లో అయినా కానీ అస్సలు పట్టించుకోరు, మంచిగా ఉండవు.
ఒక కిలో అంబదంట. అబ్బా
మేము ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా
ఆనియన్స్. అయ్యో లైట్లు తీసుకొని ఉంటే బొమ్మలు బాగుండయ్యే.
అక్కడ ఏదో ఆ లైటింగ్స్ వచ్చేటివి ఉంటేనే అవి తీసుకుందాం అనుకున్నాను, మర్చిపోయేసి వెళ్తున్నాము, టైం అయిపోతుంది అనేసి.
అర్రే జున్ను తీసుకోలే జున్ను, డాడీ డాడీ బ్యాడ్ బాయ్ అను అన్నవా?
ఆపమంటే ఆయన ఆపడం లేదు.
ఏ ఎందుకు అన్నావు నువ్వు? ప్లీజ్
మా ఇంటికి వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ వస్తుందేమో, టూ రెండు లేదా మూడు కిలోమీటర్లు ఉంటుంది ఈ సంత అనేది జరిగేది.
ప్లీజ్ అమ్మ నాయన.
మూడు ఉండదు, రెండు ఉండొచ్చు, ఇంకొకటి అయితేనే ఒక కిలోమీటర్ అంత ఉంటుంది. ఇక్కడే బాగుంటాయి, పెద్ద మార్కెటు. మేము ఇప్పుడు భువన్ ట్యూషన్ దగ్గరకు వచ్చేస్తున్నాము.
అందరూ వెళ్తున్నారు కదా. అరే
ఇక్కడే అన్నమాట, మా ఇంటికి దగ్గరే కొద్దిగా
భువన్ ట్యూషన్ దగ్గరికి వచ్చేసాం మేము.
వచ్చేసినాం అన్నమాట. అదే ట్యూషన్ చెప్పేది.
ఇదే అన్నమాట. ఉండు నేను దిగుతా.
నైట్ బయట లైట్లు లేవు కాబట్టి సరిగా వీడియో రాలేదు. జున్ను చూడండి, భువన్ని తొడుకొచ్చేకి వెళ్తున్నాడు.
పో అన్నను పిలుసు,
భువన్ని వాళ్ళు రోజు బాగా నలిపేస్తారు, బాగా క్యూట్గా ఉన్నారు అని చెప్తారు జున్నుని భువన్ని ఇద్దరిని.
అన్నను గుప్పుడు. భువన్ వాన్
ఇవి అస్సలు జున్నుగాడు టచ్చే చేయనీడు ఎవరిని.
జున్ను పో బ్యాగ్ తీసుకురా పోదా.
అక్కడ భువన్ వచ్చినాడు ట్యూషన్కి, బాగా రోజు వెళ్తున్నాడు అన్నమాట. మేము ఇంకా తమిళ సబ్జెక్ట్ కోసం అనేసి పంపిస్తున్నాము. తమిళ్ చెప్పేకి రాదు కదా మనకు, అందుకనేసి కొద్దిగా నేర్చుకుంటాడు, అవి తెలుస్తాయి అనేసి పంపిస్తున్నాము.
చెప్పులు నానా జున్ను అన్నేడి.
తొడుకునే వెళ్తున్నాము ఇంకా భువన్ని. అందరికీ బాయ్ చెప్తున్నాడు. ఆ పిల్ల అయితే ఆ పాపకి జున్ను బాగా ఇష్టము పాపము, అస్సలు జున్ను టచ్చే చేయనీడు ఆ పిల్లని.
భువన్ గడ
ఆ పిల్ల రోజు బో జున్ను దగ్గరికి రావాలంటది.
అంటే భువన్ నీకేందంటే సర్ప్రైజు, కార్న్ తీసుకొచ్చిన నాన్న, పాప్కార్న్ ఫ్రెష్గా చేసినారు నాన్న అక్కడ, చాలా బాగా చేశారు తెలుసా.
ఇంక ఇవన్నీ వెజిటేబుల్స్. వీడియో కంటిన్యూగా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రావచ్చు కదా.
బాబుల్స్ లేవు నాన్న, ఇది ట్వంటీ రూపీసే. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదా. ఈరోజు మేము సంతలో ఏమేమి కొన్నామంటే
అరటి పండ్లు,
అరటిపళ్ళు, ఏమంటారు తమిళ్లో?
అరటి పండ్ల, బనానా,
నో ఫలం, ఏం ఫలమా?
బనానా, వానఫలమా,
వాళ్ళ ఫలం అంటారు.
ఇది థర్టీ రూపీస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగుంటాయి టేస్ట్. పాప్కార్న్స్ చాలా బాగున్నాయి. పట్నా కాకరకాయలు చూడండి, నాటుకాయలు చాలా బాగున్నాయి. హైబ్రిడ్ అయితే లావుగుంటాయి, ఈ నాటుకాయ బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. కరివేపాకు ఫైవ్ రూపీస్. మన సైడ్ కానీ ఇయ్యరేమో, ఇది చూడండి ఎంత బాగా ఇచ్చినారో, ఐదు రూపాయలకే కరివేపాకు, మంచి ఆకు. వెజిటేబుల్స్ కొద్దిగా తక్కువే ఉన్నాయి ఇప్పుడు. ఐదు రూపాయలు పుదీనా కట్ట. మన సైడ్ అయితే అసలు ఐదు రూపాయలకి ఇయ్యనే ఇయ్యరేమో ఆంధ్ర సైడు. పొటాటో తీసుకున్నాము, పొటాటో కానీ కిలో థర్టీ రూపీసే. నానా ఈ బ్యాగ్ ఇయ్యవా? మనది ఆంధ్రానే కదా తల్లి, మనది ఆంధ్ర, మనం ఉండేది తమిళనాడు కదా. పంకిన్ తీసుకున్నాను అన్నమాట పీసు. ఇక్కడ పీసులు కట్ చేసి అమ్ముతారు. ఇది ట్వంటీ రూపీసు, చాలా మేలు. మామూలుగా మా ఇంటి దగ్గరకు వచ్చే వాళ్ళైతే ఇంటి దగ్గర కూరగాయలు తీసుకొచ్చాడు ఒక అన్న, అన్న దగ్గర అయితే ఇంత చిన్న పీసే టెన్ రూపీస్, దీన్నే నలభై రూపాయలకి అమ్ముతాడు ఆయన. ఇది ట్వంటీ రూపీస్కి చాలా మేలు అని తెచ్చిన. హల్వా చేద్దామనేసి. హల్వా చేద్దామా మనము టుమారో? భువన్ యాపిల్స్ అయినా యాపిల్స్ ఎక్కడ? ఈరోజు మళ్ళీ ఈ చిన్న యాపిల్స్ తెచ్చేసాం మేము. హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళేసి వచ్చేసినాం. క్యాబేజీ తీసుకున్నామన్నమాట. ఈ రెండు వచ్చి పది రూపాయలు చాలు మా చిన్న ఫ్యామిలీకి. ఇది వచ్చేసి ఇరవై రూపాయలు అని చెప్పినా కదా. ఇవి ఈరోజు మళ్ళీ ఈరోజు మళ్ళా యాపిల్స్ తెచ్చినానన్నమాట. ఇవి వంద రూపాయలే, ఒకటంకాల కిలో వంద. చాలా బాగున్నాయి. లాస్ట్ వారం తెచ్చినా కదా, వీడియో పెట్టిన నేను. టేస్ట్ చాలా బాగున్నాయి, అందుకనేసి మళ్ళా తీసుకొచ్చినాం. చూసేకి సైజు కొద్దిగా చిన్నగా ఉన్నాయి అంతేగాని చాలా బాగున్నాయి. ఏమంటారబ్బా దీని పేరు మర్చిపోయినానే, కాలీఫ్లవర్. గోబీ చేద్దామనేసి కాలీఫ్లవర్ తెచ్చినాను. ఇవి రెండు వచ్చేసి థర్టీ రూపీస్ అన్నమాట. కొద్దిగా చిన్నగా ఉన్నాయి కానీ నీట్గా ఉందనేసి పువ్వు పురుగు లేకుండా తీసుకొచ్చుకున్నాను. ఇవి చిక్కుళ్ళు, ఇవి నల్లయి. మా మా కడప సైడ్ అయితే తెల్లవి ఉంటాయి, ఇవి నల్లగా ఉన్నాయి. ఇక్కడ తమిళనాడులో కానీ ఇవే దొరుకుతాయి. ఇవి వచ్చి కాలు కిలో ఇరవై రూపాయలకు తెచ్చుకున్నాం. ఇవి వచ్చేసి దొండకాయలు అరకిలో ముప్పై, బెండకాయలు కాలు కేజీనే ముప్పై రూపాయలు. బెండకాయలు బాగా రేటు ఉన్నాయి. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వచ్చేసి కాలు కిలో ముప్పై.
ఇవి ఇంకొక చిక్కుళ్ళు ఉంటాయి కదా, దబ్బ చిక్కుళ్ళు, ఇవి కాలు కిలో ముప్పై. ఇవి ఒక కాలు కిలో తెచ్చుకున్నాము. ఇవి థర్టీ రూపీసే. బీరకాయలు రెండు కాయలు వచ్చినాయి కాలు కిలోకి, ఇవి ముప్పై. బీన్స్ ముప్పై కాలు కిలో. ఇవి వచ్చేసి ముల్లంగి టెన్ రూపీసే. పుదీనా ఫైవ్ రూపీసు. ఇవి ముప్పై రూపాయలు. కాకరకాయలు కాకరకాయలు మంచిదనేసి నాటుకాయలు రెండు తెచ్చినాము. ఉల్లగడ్డలు వచ్చేసి బంగాళదుంపలు కేజీ ముప్పై, బాగా తక్కువ ఉన్నాయి. ఈ ఊటీ ఊటీ నుంచి వస్తాయి, చాలా బాగుంటాయి నీట్గా దుంపలు. అరటి పండ్లు వచ్చి ముప్పై, కరివేపాకు ఐదు రూపాయలు. ఇంకా లెమను లెమన్ వచ్చేసి పది రూపాయలకు పది కాయలు అన్నమాట, చాలా బాగున్నాయి. ఈ అల్లము మా ఇంటి దగ్గర కేజీ యాభై ఇంటికి వస్తున్నాయి. ఆమె చిల్లర లేదనేసి ఐదు రూపాయలకి ఇచ్చింది, ఇది బాగానే లేదు. అంతే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టెన్ రూపీస్కి టెన్ అనేసి అక్కడే సంతలోనే అన్నీ దొరుకుతాయి అన్నమాట. అమ్ముతా అంటే తీసుకున్నాను, బాగున్నాయి కదా కలరు, తీసుకున్నాను అన్నమాట.
ఇది యాపిల్స్ మాదిరి ఉంది. ఇది కూడా యాపిల్స్ మాదిరి ఉంది.
యాపిల్సా కలరా? ఉంటాయి ఉంటాయి, ఎందుకుండా ఉంటాయి. ఆనియన్స్ ఎక్కడ? ఆనియన్స్ వచ్చేసి మామూలుగా బయట వచ్చేసి కేజీ యాభై రూపాయలు అమ్ముతున్నారు. అక్కడ సంతలో వచ్చేసి ఒకటిన్నర కిలో యాభై అన్నమాట. బాగానే ఉన్నాయి ఎండుగడ్డలు కానీ ఒక యాభై రూపాయలకు తెచ్చుకున్నాము. చాలు, ఇవి ఒక వారం వస్తాయి, మళ్ళా నెక్స్ట్ వారానికి మళ్ళా వెళ్ళి తెచ్చుకోవచ్చు అనేసి. మా ఆయన ఈరోజు లీవు, మంగళవారము. ఇక్కడ మంగళవారం సంత జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా సంత. మేము తెచ్చుకున్న వెజిటేబుల్స్ వారం అంతా వస్తాయన్నమాట మాకు. అంతే ఫ్రెండ్స్, మా వీడియోస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాము. బాయ్ ఫ్రెండ్స్. భువన్ బాయ్ చెప్పున్నానా, జు జున్ను బాయ్ చెప్పున్నానా చిన్నోడు. వీళ్ళు పాప్కార్న్ తింటున్నారు తలా ఒక పక్క. ఎన్ని రోజులైందో మా ఆయన పిల్లోల దగ్గర తీసుకొని తింటాడు. జున్ను బాయ్ చెప్పు చిన్నమ్మా. కారమా? సరే బాయ్ ఫ్రెండ్స్.